రాష్ట్ర వ్యాప్తంగా మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు మున్నెన్నడూ లేని విధంగా జరిగాయనేటువంటిది అటు రాజకీయ నాయకులతో పాటు ప్రజానీకం ఒక నిర్ణయానికి వచ్చాయి. ఆర్థిక వనరుల విషయంలో కావచ్చు, ప్రచార విషయంలో కావచ్చు, అన్నిటికంటే డిఫరెంట్గా ఈసారి ఈ ఎన్నికలు పాల్గొన్నారు. మంగళగిరి ప్రాంతంలో ఇది స్పష్టంగా కనిపిస్తుందని చెప్పవచ్చు. వాస్తవానికి ఒకప్పుడు ఎన్నికలంటే కేవలం ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మాత్రమే పాల్గొని ప్రచారం చేసేవాళ్ళు. కానీ ఈ మంగళగిరి ప్రాంతం రాజధాని నేపథ్యంలోనే ఈసారి వాటన్నిటి యొక్క అంచనాలు తారుమారు చేస్తూ యువత ముందుకు వచ్చి మరీ ప్రచారం చేశారు. దాదాపు నలభై రోజుల పాటు హోరాహోరీగా సాగినటువంటి ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో మాత్రం విజేతలు ఎవరు అనేటువంటిది మాత్రం జూన్ నాలుగో తేదీన తేలనున్నది. ఇక అసలు విషయానికి వస్తే, ఇక మంగళగిరి నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఈసారి పెద్ద మొత్తంలో యువత బాగా పాల్గొన్నారు. చేనేత రంగం తర్వాత వేలాది మంది ఉపాధి కల్పించినటువంటి స్వర్ణకారు వృత్తిలో పనిచేసినటువంటి స్వర్ణకార సోదరులు, అదేవిధంగా టాపీ వర్కర్సు, చేనేత కార్మికులు కూడా తమ యొక్క అభిమాన పార్టీ నాయకుల గెలుపు కోసం ఎంతో కృషి చేశారని చెప్పవచ్చు. దాదాపు నలభై రోజుల పాటు ప్రచారాల్లో పాల్గొని అంతిమ తీర్పు కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఎన్నికలు పూర్తయిన నేపథ్యంలోనే వారు తిరిగి తమ యొక్క పనుల్లో నిమగ్నమవుతూ ఉన్నారని చెప్పవచ్చును. ప్రచారం పూర్తయిన నేపథ్యంలోనే తిరిగి పనిలో పడ్డారు. ఎన్నికల మత్తు వీడి చాలా రోజుల తర్వాత చేనేత కార్మికులు, స్వర్ణకార సోదరులు కూడా ప్రచారాన్ని ముగించుకొని పనిలో పడ్డారని చెప్పవచ్చు. మరోవైపు మంగళగిరిలో దాదాపు రెండు వేల మంది ఉత్తరాంధ్ర టాపీ వర్కర్స్ ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఓట్ల కోసం వారు సొంత నియోజకవర్గానికి వెళ్ళే నేపథ్యంలోనే మంగళగిరి ప్రాంతంలో ఈ యొక్క టాపీ వర్కర్స్ పని అనేటువంటిది ఇంకా మందకొండిగానే సాగుతుందని చెప్పాలి.
సోదరుల పరిస్థితి ఏంటి? కొంతమంది బాగా తిరిగారు అంటున్నారు.
అంటే ఒక నెల పదిహేను రోజుల నుండి, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రావటం, వ్యాపారాలు లేకపోవటం, దాంతోపాటు ఎవరి కాళ్ళ ఎవరికి అభిమానం ఉన్న పార్టీలో వాళ్ళు ముమ్మరంగా తిరగటం గట్టిగా, అంటే ఏ పార్టీకి ఆ పార్టీలో ఇక్కడ ఉన్న అన్ని రాజకీయ పార్టీలో ఉంటారు ఇక్కడ ఉన్న స్వర్ణకారుల్లో. కాకపోతే గట్టిగా ఈసారి ఎలక్షన్లో భాగస్వామ్యం మా స్వర్ణకారులది బలంగా ఉంది. ఎందుకంటే దాదాపు మా ఓటింగే, మా స్వర్ణకారుల ఓటింగే ఇక్కడ ముప్పై నుండి నలభై వేల ఓటింగ్ మా స్వర్ణకారులు ఈ నియోజకవర్గంలో ఉంది. కాబట్టి ఎప్పుడు లేని విధంగా, ఎందుకంటే ఈ ప్రాంతంలో మార్పులు రావాలనే దానికోసం మా వంతు మేము స్వర్ణకారులు అంతా గట్టిగా కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చూస్తే ఎలక్షన్ కూడా అయిపోయింది కాబట్టి ఎవరికాళ్ళు ఎవరి పనులు వాళ్ళు మళ్ళీ కలిసికట్టుగా ఉంటూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కానీ మొన్నటిదాకా రేటు తక్కువలో ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు బాగున్నాయి, పెళ్ళిళ్ళు సీజన్లో వ్యాపారాలు లేక ఇది ఈ ఎలక్షన్ కోడ్ రావటం చాలా ఇబ్బందులకు గురైంది. దానిలో భాగంగా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయింది, వ్యాపారాలు చేసుకుందామంటే రేట్ ఏమో ఆకాశాన్ని అంటుతుంది, బంగారం రేటు ఆకాశాన్ని అంటుతుందో వర్కర్లకి వాళ్ళ పనులు లేకుండా పోయినాయి. ఏదో కొద్ది గొప్ప పనులు అయితే జరుగుతూ ఉంది, మార్కెట్ స్టార్ట్ అయింది. కానీ ఈ రెండు మూడు నెలలు పిల్లలు అది హండ్రెడ్ పర్సెంట్ అండి.
అంటున్నారు, నిజమేనండి?
ఎందుకంటే ఈ నెల పదిహేను రోజులు ఎవరు బయట ఊరు దాటే పరిస్థితి లేదు. ఎందుకంటే యాభై వేల రూపాయలు జేబులో ఉన్నా కానీ ఎక్కడ ఆపుతున్నారో అర్థం కాని పరిస్థితి. గతంలో మీరు చూసే ఉంటారు, మంగళగిరిలో ఇది మా స్వర్ణకారుల రోడ్డు మీద ఏదైనా చిన్న చిన్న ఆర్నమెంట్స్ తయారు చేసే వస్తువులకి సంబంధించిన మిషన్ల కాడికో లేకపోతే డైల్కో వెళ్తుంటే రోడ్డు దాటేటప్పుడు ఎక్కడో సాట ఈ పోలీసు వాళ్ళు చెక్కింగ్లు పెట్టి గాలిగోపురం కాడని, లేకపోతే పాత బస్ స్టాండ్ అని, వడ్లపూడి సెంటర్ అని ఇలా చెక్కింగ్లు పెట్టేసరికి ఎవరు ఊరు దాటే పరిస్థితి.
ఎన్నికల ప్రచారం ఒకవైపు, అదే సమయంలో బంగారం రేట్లు బాగా పెరిగిన నేపథ్యంలోనే దాదాపు నెల రోజుల పాటు స్వర్ణకార వృత్తికి మాత్రం తీవ్ర నష్టం వాటిల్లిందంటున్నారు స్వర్ణకార సోదరులు. పార్టీలతో నిమగ్నమైపోయి చాలా వరకు పనులు ఆగిపోయారు. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ గతంలో లాగానే యథావిధిగానే పనుల్లోకి వస్తున్నారంటున్నారు, నిజమేనా?
యథావిధిగా వస్తున్నారండి.
ఓకే.
యథావిధిగా వస్తున్నారు. ఒకటి ఇద్దరు రారు కానీ మిగతా వాళ్ళందరూ యథావిధిగా వస్తున్నారు మా షాప్‌లో.
ఓకే. అసలు ఓవరాల్గా మార్కెట్లో చాలామంది కుర్రోళ్ళు ఇది అప్పట్లో తిరిగిన మాట వాస్తవమే కదండి?
ఆ! అప్పట్లో రాజకీయంలో తిరిగిన వాస్తవమే.
ఆ!
కానండి వర్క్ లేదు కదా! రేటు పెరగడం మూలాన అప్పుడు తిరిగారు అటువైపు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే రేటు కొంచెం అలాగే ఉంది.
హ్మ్.
యథావిధిగా వస్తున్నారు. ఇప్పుడిప్పుడు నిదానంగా.
హ్మ్.
టైం పట్టిద్ది వన్ వీక్ టెన్ డేస్ పట్టిద్ది.
అది కుర్రోళ్ళు మాత్రం పాత పద్ధతిలో లాగానే వచ్చి షాపులో పనులు చేసుకుంటున్నారు, ఎలక్షన్ మర్చిపోయి.
ఆ! ఆ! ఎలక్షన్ మర్చిపోయి పని చేసుకుంటున్నారు.